తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారికి యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన నేను ఒకటి కోరుకుంటున్నాను తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గత ముప్పై నలభై సంవత్సరాల నుండి మరి రైతు బిడ్డలు కానీ, నిరుపేద బిడ్డలు కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డలు కానీ ఆనాడు పేపర్ పైన రాయించుకుని భూములు కొనుక్కున్న భూములకు ఈరోజు సాదాబైన రిజిస్ట్రేషన్ కాలేని పరిస్థితి కనిపిస్తుంది యావత్ తెలంగాణ రాష్ట్రంలో. మరి ధరణిలో కూడా మరి చూస్తే ధరణిలో వాళ్ళ పేర్లు కూడా రాలేకపోతున్నాయి. చాలామంది పేద ప్రజలు మరి ఈరోజు బాధపడుతున్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన మరి కనికరం చూపించి మరి జీవోని, ఈ స్కీముని వెంటనే మరి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం వెంటనే ఈ స్కీమును మరి అమలుపరచాలని కూడా నేను ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మరి కోరడం జరుగుతుంది తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన. మరి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఎంఆర్ఓ దగ్గరనే మరి ఈ సాదబైన రిజిస్ట్రేషను పేద ప్రజలకు అయ్యే విధంగా ఈ జీవోను వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం అమలుపరచాలి. నేను తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని వేడుకుంటున్నాను. ఎంతోమంది మరి పేద ప్రజలు ఈరోజు ఎంతో బాధ బాధపడుతున్నారు ఈ రిజిస్ట్రేషన్ అయితలేదని చెప్పి. ఎక్కడికి వెళ్ళినా కానీ మరి లక్ష లక్షలు రిజిస్ట్రేషన్ ఆఫీసుల రిజిస్ట్రేషన్కు ఇవ్వాలని అంటే మరి పేద బిడ్డలు, పేద ప్రజల దగ్గర మరి రిజిస్ట్రేషన్ కూడా డబ్బులు లేని పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే మరి సాదపైనంను, ఈ జీవోను వెంటనే తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అమలుపరచాలని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన కోరుకుంటున్నాను. మరి ఇదొక్క జీవోని తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అమలుపరచాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎనిమిది మంది ఎంపీలు ఈరోజు గెలిచారు. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు గెలిపించుకుని పార్లమెంటు పంపితే మరి కనీసం ఈ స్థానికంగా పెద్దపల్లి పార్లమెంటు ఏడు మంది.